హైదరాబాద్లో కమ్మ క్యాథలిక్ గ్లోబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సంస్థ వార్షిక క్రిస్మస్ వేడుకలు ఫ్యామిలీ గెట్ టుగెదర్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి వేడుకలు జరుపుకున్నారు. గెట్ టుగెదర్ కార్యక్రమంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. అనంతరం డైరీని ఆవిష్కరించారు.
మనకు తెలిసిన విధముగా క్రీస్తు అందరికీ ప్రభువు. ఎందుకంటే క్రీస్తు భగవానుడు మనందరి కొరకు జన్మించాడు. ఈ ఆగమన కాలము అంటే క్రిస్మస్ కు తయారవుతున్న ఈ సమయంలో మనము చేయవలసింది ఏంటంటే మనలను మనము శుద్ధీకరించుకున్న గావింపబడాలి. మనలను మనము హృదయ పరివర్తనతో మన యొక్క హృదయాలను మార్చుకోవాలి. ఎప్పుడైతే అది చేస్తామో మనము క్రీస్తునకు నిజమైన బిడ్డలముగా తీర్చిదిద్దబడుతూ ఉన్నాం. మరి ఈ రోజు ఇక్కడ సమావేశమైన మనమందరము కూడా ఈ యొక్క కార్యాన్ని ప్రారంభించుకోబోయే ముందు ఈ దివ్య బలి పూజలో మనం పాల్గొనబోతూ ఉన్నాం. ఇది దేవుని యొక్క గొప్ప కార్యము. దీనిని మనం అందరము కూడా శిరసా వహించి దేవుడు చేసిన ఈ కార్య దేవుడు చేయబోతున్న ఈ కార్యక్రమాలను అన్నీ కూడా సక్రమంగా జరగాలని, అందరూ ఐక్యమత్యముతో శాంతి సమాధానములతో అందరూ కలిసిమెలిసి ఉండాలని ప్రార్థన చేస్తూ ఈ దివ్య బలి పూజలో యోగ్యతతో పాల్గొనడానికి కావలసిన అర్హతను, పాప మన్నింపును దయచేయమని ఆ దయగల సర్వేశ్వరుని ప్రార్థించుదాం. మనకు తెలిసిన విధముగా.